ఈ కాకుల వల్ల మనం శుభవార్తలు వినే అవకాశం ఏదైనా ఉంటుందా?
హ్మ్.
నిజంగా కాకుల వల్ల కూడా శుభాలు జరుగుతాయా?
ఆ!
కాకులు అంటే ఇప్పుడు మీరన్నట్టుగా చాలా మంది సెంటిమెంటల్‌గా ఆహ్, కాకి అంటే చెడుకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాకుల వల్ల శుభవార్తలు కూడా వినే అవకాశం ఉంటుందా? ఏ సందర్భంలో ఉంటుంది చెప్పండి?
తప్పకుండా. కాకులు చెడే కాదు, మంచి కూడా సందేశాలను ఇస్తూ ఉంటాయి.
హ్మ్.
తరచుగా మన ఇంటికి అంటే ఇందాక నన్ మనం అనుకున్నవన్నీ కొన్ని రకాల సందేశాలు.
హ్మ్.
కానీ కాకులు మన ఇంట్లోకొచ్చి అప్రయత్నంగానే కొన్ని కొన్ని మన బయట ఆరబెట్టుకున్నవి గానీ, మన ఏదైనా తినుబండారాలు కానీ వచ్చి తీసుకుని తనంతట తనే వెళ్ళిపోయినట్టయితే కనుక అది శుభ సంకేతము.
హ్మ్.
ఆకస్మిక ధనప్రాప్తి కానీ, ఆహ్, లేదా అంటే ఐ- ఐశ్వర్యం కలిసి రావడం కానీ, ఇలా ధనపరమైన కోర్టుల్లో మన వ- ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి మన పట్ల తీర్పు వచ్చేటట్టుగా కానీ, ఇలాగ ఏదో ఒక శుభవార్తను తీసుకువచ్చే విధానము కాకి మన ఇంట్లో అలా వచ్చినప్పుడు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అయితే ఆహ్, కొన్ని కొన్ని కాకులు ఏం చేస్తాయి కొంతమంది ఇళ్లల్లో ఆహ్, చెంచాలు ఎత్తుకుపోవడము, గ్లాసులు ఎత్తుకుపోవడము జరిగి వేరే చోట వదిలేస్తూ ఉంటాయి.
అవును. అవును.
ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ చేరేస్తూ ఉంటాయి.
అవును.
అయితే దానర్థం ఏంటంటే గనక అది ఊరికే య- ఆహ్, ఎవరిళ్లలో పడితే వాళ్ళ ఇళ్లలో చెంచాలు, గ్లాసులు అవి దొంగిలించదు.
హ్మ్. అవునా? దానికి అర్థం ఉందా?
దానికి అర్థం ఉంటుంది.
<chuckles> ఓకే.
ఏంటంటే మన ఇంట్లోంచి టాక్సిక్‌ని తీసుకువెళ్ళిపోతుంది. ఆహ్, ఇప్పుడు ఉదాహరణకి మీ ఇంట్లో ఉన్న చెంచాలు తీసుకొచ్చి ఓ రెండిళ్ళ అవతలున్న మా ఇంట్లో పడేసిందనుకోండి.
హ్మ్.
దానర్థం ఏంటంటే మీ ఇంట్లోంచి తీసుకెళ్ళి అది మళ్ళా ఎవరిళ్లలో పడితే వాళ్ళ ఇళ్లలో పడేయదు. అయితే ఇలా వదిలిన గిన్నెలు కానీ, చెంచ- గిన్నెలంటే పెద్ద పెద్దవి అనుకునేరు. చిన్న చిన్నవి దాని ముక్కుకు సరిపడా చిన్న చిన్నవి ఏవైనా ఆహ్, వదిలితే కనక అది మన ఇంట్లోకి తీసుకెళ్ళి కడుక్కొని పెట్టుకోవడం కాదు.
హ్మ్. హ్మ్.
బయట విసర్జించేయాలి.
రైట్.
అది టాక్సిక్ కాబట్టి.